హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 11వ పిఆర్సీ బకాయిల చెల్లింపులు లేకుండానే 12వ పిఆర్సీ అమలుపై కార్యాచరణ, దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన పెండింగ్ బిల్లుల చెల్లింపులపై ప్రస్తుతం కొత్త వాదన తెరపైకి వచ్చింది. 11వ పిఆర్సీ బకాయిలను పూర్తిగా చెల్లించకుండానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 12వ పిఆర్సీని అమలు చేయడానికి సన్నాహాలు చేస్తుందనే ఊహాగానాలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ పరిణామాలపై ఉద్యోగ వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతోంది. ఈ విషయంలో ఉన్న వాస్తవాలు మరియు సంక్లిష్టత గురించి అయితే వివరంగా తెలుసుకుందాము. 11వ పిఆర్సీ బకాయిల ప్రస్తుత పరిస్థితి. ఉద్యోగ సంఘాలు 11వ పిఆర్సీ బకాయిలతో పాటు డిఏ బకాయిలు మరియు ఇతర ఆర్థిక ప్రయోజనాల చెల్లింపు కోసం ప్రభుత్వంపై నిరంతరం ఒత్తిడి తీసుకొస్తున్నాయి. తరచుగా సమావేశాలు నిర్వహించి ప్రభుత్వానికి వినతి పత్రాలు సమర్పిస్తున్నాయి. ఉద్యోగ సంఘాల అంచనా ప్రకారంగా ప్రభుత్వ ఉద్యోగులకు సుమారుగా 21,800 కోట్ల రూపాయల మేర బకాయి అయితే ఉంది. ఇటీవల ప్రభుత్వం కొంతమేర బకాయిలను విడుదల చేసినప్పటికీ ఇంకా చాలా పెద్ద మొత్తంలో బకాయిలు చెల్లించాల్సి ఉందని ఉద్యోగ సంఘాలు స్పష్టం చేశాయి. ముఖ్యంగా పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు 15 లక్షల నుంచి 25 లక్షల రూపాయల వరకు బకాయిలు రావాల్సి ఉందని కొన్ని నివేదికలు సూచిస్తున్నాయి. ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు, పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని ఉద్యోగ సంఘాలు చాలా కాలంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. ఈ బకాయిల చెల్లింపులలో జాప్యం ఉద్యోగుల ఆర్థిక పరిస్థితులపై తీవ్ర ప్రభావం చూపుతోంది. 12వ పిఆర్సీకి సంబంధించిన వివరాలు. 12వ పిఆర్సీని అమలు చేయాలని ఉద్యోగ సంఘాలు చాలా కాలంగా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఈ డిమాండ్ల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2023లో 12వ పిఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేసింది. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మన్మోహన్ సింగ్ను ఈ కమిషన్కు చైర్మన్గా అయితే నియమించింది. ఈ కమిషన్ ఏడాదిలోగా తన నివేదికను సమర్పించాలని ఆదేశించింది. అయితే రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత కమిషన్ చైర్మన్ రాజీనామా చేశారు. దీంతో 12వ పిఆర్సీ నియామకంపై అనిశ్చితి నెలకొంది. ప్రస్తుతం ఉద్యోగ సంఘాలు కొత్త పిఆర్సీ కమిషన్ను వెంటనే నియమించి ఉద్యోగులకు తగిన ఫిట్మెంట్ను ప్రకటించాలని పట్టుబడుతున్నాయి. కొత్త పిఆర్సీ నివేదిక మరియు దాని అమలు ఉద్యోగ వేతనాల సవరణకు మార్గం సుగమం చేస్తుంది.
సో 11వ పిఆర్సీ బకాయిల చెల్లింపుల్లో జాప్యం జరుగుతున్నప్పటికీ అదే సమయంలో ఉద్యోగ సంఘాలు 12వ పిఆర్సీని కూడా వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. ఈ రెండు అంశాలు ప్రస్తుతం ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల మధ్య ప్రధాన చర్చనీయాంశాలుగా అయితే ఉన్నాయి. ప్రభుత్వం 11వ పిఆర్సీ బకాయిలను చెల్లించకుండానే 12వ పిఆర్సీ ప్రక్రియను ఈ యొక్క ప్రక్రియను ముందుకు తీసుకెళ్తుందా, లేక ముందుగా బకాయిలను చెల్లించి ఆ తర్వాతే కొత్త పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేస్తుందా అనేది ప్రస్తుతం సంక్లిష్టంగా లేదు. ఈ విషయంలో తుది నిర్ణయం ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాతే తీసుకునే అవకాశం ఉంది. ఉద్యోగ సంఘాలు తమ డిమాండ్లపై దృఢంగా ఉండగా ప్రభుత్వం ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఒక నిర్ణయానికి రావాల్సి ఉంది. ఈ పరిణామాలు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల భవిష్యత్ వేతన, ఆర్థిక ప్రయోజనాలపైన గణనీయమైన ప్రభావాన్ని అయితే చూపుతాయి.